Hello bros, welcome back to chakrIN channel. So after a long time ఈ వీడియో చేయటం వల్ల కొంచెం యూజ్ ఉంటుంది అనిపించింది, సో చేస్తున్నాను. సో మీకు ఆల్రెడీ అర్థమయ్యి ఉంటుంది కదా, ప్రజాపాలన అని చెప్పేసి అప్లికేషన్ ఫామ్ రిలీజ్ చేసి, ఇది అప్లికేషన్ ఫామ్స్ వచ్చేసి 28th నుంచి 6th వరకు తీసుకుంటారని మెన్షన్ చేస్తున్నారు. ఈ పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ కావాలి అంటే లింక్లో పెట్టేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. లేదా లోకల్ షాప్లో జిరాక్స్ సెంటర్లోకి వెళ్తే అప్లికేషన్ ఫామ్ ఉంటే ఇస్తారు. అయితే మన ఏం ఏంటంటే 28 ఆల్రెడీ వచ్చేసింది. ఆల్రెడీ నేను చాలా లేట్గా చేస్తున్నాను. సో 6th వరకు టైం ఉంది, ఎప్పుడైనా తీసుకుంటారు. ఇంటి దగ్గరకు వచ్చి తీసుకుంటారు, లేదా గ్రామ పంచాయతీ ఆఫీస్లో తీసుకుంటారు, మున్సిపాలిటీ ఆఫీస్లో తీసుకుంటారు. సరే, వన్ బై వన్ సెక్షన్ చూద్దాం. ముందు మీరు డిసైడ్ చేసుకోండి, నాకు ఈ పథకం ఖచ్చితంగా రావాలి అని మీరు డిసైడ్ చేసుకొని అది పెట్టుకోండి ఫస్ట్. అన్నీ ఉన్నాయి కదా చెక్ బాక్స్లు, జస్ట్ టిక్కే కదా పెట్టడం, ఫిల్ చేయడం కదా అంటే అర్హత లేదని చెప్పేసి తీసేసే అవకాశం ఉంటుంది అన్నిటికీ అప్లై చేసినప్పుడు. సో ఇంటి యజమాని పేరు, దరఖాస్తు సంఖ్య వాళ్ళు వేసుకుంటారు ఆఫీస్లో. ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఫోటో, స్త్రీనా పురుషుడా, అంత తెలుగులోనే ఉంది, ఈజీగా ఉంటుంది. ఆధార్ నెంబర్ కాడ ఆధార్ నెంబర్ వేయటం, రేషన్ కార్డు నెంబర్ ఉంటే రేషన్ కార్డు నెంబర్ వేయటం, మొబైల్ నెంబరు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు రాసి వాళ్ళ డీటెయిల్స్ పెట్టేసి ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ పెట్టేయటం, ఇంటి అడ్రస్ రాయటం. చాలా మంచిగా కంప్లీట్గా తెలుగులో ఇచ్చారు అప్లికేషన్ ఫామ్, ఈజీగానే ఉంటుంది ఫిల్ చేయడానికి. సో ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఇంటి నుండి మహాలక్ష్మి పథకం అప్లై చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఈ చెక్ బాక్స్లో టిక్ మార్క్ కొడతా, 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి టిక్ మార్క్ కొడతా. నా గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఏది ఉందో ఆ కనెక్షన్ నెంబర్ గ్యాస్ బుక్ ఉంటుంది, బుక్ మీద నెంబర్ ఉంటుంది, అది తీసుకొని వేసేస్తా. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సో ఇండియన్ గ్యాస్ అనుకున్నారు, అది కాదు, ఇండియన్ గ్యాస్ నుంచి ఇంకా వేరే కంపెనీలు సబ్సిడీ తీసుకుంటాయి, ఆ కంపెనీ పేరు అయి ఉంటుంది, చూసుకొనియండి పేరు. సంవత్సరానికి వినియోగిస్తున్న gas cylinders maximum 3 or 4. So Rythu Bharosa పథకం ఒకవేళ రైతు కుటుంబానికి చెందిన వారైతే ఎకరాలు ఉండుంటుండే, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎంత మీ దగ్గర ఉంది, ఎంత కౌలుకి ఇచ్చారు, పాస్బుక్ నెంబర్ ఏంటి, పట్టా పాస్బుక్ నెంబర్ ఏంటి, అందులో మనం సాగు చేస్తున్న భూమి ఎంత ఉంది, ఎకరం ఉందా, అర ఎకరం ఉందా, కూలీలకు ఎంత ఖర్చు పెడతారు, ఉపాధి కార్డు నెంబర్ ఉంటే నెంబర్ వేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం అనుకోండి, ఇల్లు లేని వాళ్ళకి ఇది కదా, ఇంటి నిర్మాణానికి ఎంత ఆర్థిక సహాయం కావాలనేది ఇక్కడ. ఒకవేళ అమరవీరుల ఉద్యమకారులకైతే 250 గజాల ఇంటి స్థలం ఉంటుంది. వాటికి అమరవీరుల కుటుంబం అయితే చెక్ బాక్స్ చేయండి, ఎవరో అమరవీరుడు పేరు రాయండి, సంతకం, FIR number, death certificate number అవన్నీ వేసేసేయండి. సింపుల్గా ఇచ్చేయండి అప్లికేషన్ ఫామ్, పెద్ద టఫ్ ఏం కాదు. దీన్ని నేను వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఇంకా కొందరు ఎవరో ఒకరు లోయర్ లెవెల్లో, లోయర్ గ్రౌండ్ లెవెల్లో ఫిల్ చేసుకోలేని పరిస్థితిలో ఉండి చేసుకోవాలనుకుంటే కూడా ఉపయోగపడుద్ది. సో చేయూత పథకం దివ్యాంగులైతే దివ్యాంగుల సర్టిఫికేట్ నెంబర్ ఇవ్వాలి. మస్ట్ అండ్ షుడ్గా ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి, వైట్ రేషన్ కార్డు పెట్టాలి, సంతకం 60,000 ముద్ర పెట్టాలి. నాలుగో పేజ్ మనం ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. That's it. కానీ ఇక్కడ ఒక చిక్కు ఏంటంటే కొంతమందికి రేషన్ కార్డులు లేవు, వాళ్ళకి రేపటిలో రేషన్ కార్డులు రావు, వాళ్ళు లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అదొక్కటే drawback. That's all. Thank you very much. After a long time, nice to see you guys. Thank you.